ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలండి. మరి ఈ దినం కూడా మనకు దేవుని వాక్య ధ్యానము అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 16వ వచనం చదువుతానండి. Romans 8th chapter and verse 16. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవునికి వారసులము. ఈ భాగంలో అపోస్తలుడైన పౌలు మనకు వివరించే కార్యం ఏంటంటే, మనం ఎవరము? దేవుని నమ్ముకున్నావు కాబట్టి దేవుని పిల్లలు. ఎందరు ఆయన అంగీకరించారో వారందరికీ ఆయన కుమారులు కుమార్తెలు ఆధిక్యత ఇచ్చిన అన్నాడు. బట్ ఎవరు మనకు దాన్ని సాక్ష్యం చెప్తున్నారు? నేను దేవుని కుమారుడు, నేను దేవుని కుమార్తెని. ఇక్కడ ఏం చెప్తారంటే, మరి దేవుని పిల్లలమని ఆత్మ తానే మనకు సాక్ష్యం ఇస్తున్నది. కాబట్టి ఆత్మీయ సాక్ష్యం ప్రాముఖ్యమైంది ఇక్కడ. ఆత్మ మనతో కూడా సాక్ష్యం ఇస్తున్నది. అదొక ఫస్ట్ ప్రివిలేజ్ ఆయన పిల్లలు. ఆత్మ చేసే కార్యం ఏంటంటే, he's witnessing. Holy Spirit is witnessing. ఈ పరిశుద్ధాత్ముడు ఎక్కడి నుంచి మనకు విట్నెస్ చేస్తున్నాడంటే, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించినామో, మన పాపములు ఒప్పుకొని మారు మనసు పొంది యేసు ప్రభువును అంగీకరించినామో, అప్పుడు మనం పరిశుద్ధాత్మ ద్వారా ముద్రించబడతాం. ఈ పరిశుద్ధాత్ముడు మనలో ఉండి ఏం కలిగిస్తాడు? He's testifying internally to us. You are child of God, so you should do this. You are child of God, you should not do this. You are child of God, you should go like this. You are child of God, you should not go that place. So he is directing, witnessing. Okay, that's very important. Okay, then కాబట్టి ఇక్కడ మనం చూసే కార్యం ఏంటంటే, మరి మనము దేవుని పిల్లలము అనేటువంటిది ఎవరు చెప్తున్నారు ఇక్కడ? పరిశుద్ధాత్ముడు మనకు బయలుపరిచేవాడుగా ఉంటున్నాడు. అదే గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో మరి మనం చూసినట్లయితే 6వ వచనములో ఏమంటున్నాడు ఇక్కడ? మరియు మీరు కుమారులై ఉన్నందున, కాబట్టి దేవుని కుమారులు అని విట్నెస్ అయింది. కుమారులు కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? మనకు ఒక ఆధిక్యత ఇవ్వబడినది. నాయనా తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను. చెప్పాను కదా, దేవుని యొక్క ఆత్మ మనలోనికి పంపించబడినాడు. కాబట్టి ఈ ఆత్మ ఏం చేస్తుంది? మన పక్షముగా దేవుని మరి ఆయనకు మొరపెట్టేదాని కొరకై, ఆయన స్తుతించేదాని కొరకై, ఆయన ఆరాధించేదాని కొరకై ఈ ఆత్మ అంతరంగంలో నిలిచిన ఆత్మే మనం దేవునితో మాట్లాడేదానికి, ప్రార్థించేదానికి, విజ్ఞాపించేదానికి, విన్నపించేదానికి, ఆరాధించేదానికి. అది కొరకే పరిశుద్ధాత్మ మరి దీని గురించి ఏం చెప్తున్నాడు? దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధి. కాబట్టి ఆయన ఆత్మ కాబట్టి ఆయన ఇచ్చిన ఈ ఆత్మ ఆ ఆత్మతో మరి స్తుతించి ఆరాధించేవాడు. ఇది ఒక రహస్యం.
అనుభవించవలసిన రహస్యం ఇది. కాబట్టి మనకేమివ్వబడినది ఇక్కడ ఆధిక్యత? మరి మనం కుమారులం కాబట్టి మనకు అడిగే హక్కు ఉంది. తండ్రి ఎట్లా కుమారుడు తండ్రిని ఏ విధంగా అడగగలడో తన యొక్క అవసరతల విషయమై అడిగే హక్కు మనకిచ్చాడనమాట. కాబట్టి ఈ హక్కు పొందిన వారముగా పరిశుద్ధాత్మ ద్వారా మనము మరి అడగవచ్చు. అందుకొరకే లూకా సువార్త 12వ అధ్యాయంలో, లూకా సువార్త 12వ అధ్యాయం 12వ వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ చూడండి. 12వ అధ్యాయము 12వ వచనంలో ఇక్కడ చూసినట్లయితే, మీరేమి చెప్పవలసినది పరిశుద్ధాత్మ గడియలోనే మీకు నేర్పును. దేనికి చెప్తున్నాడంటే, సమాజ మందిరముల పెద్దలను అధిపతులను ఎందుకు మిమ్మల్ని తీసుకుని పోయినప్పుడు ఏమి ఉత్తరం ఇయ్యాలో అని భయపడదు. ఎందుకంటే వాళ్ళు మరి తీసుకుని పోయి మిమ్మల్ని విచారిస్తారు, న్యాయ తీర్పు తీర్చేదానికి మాట్లాడతారు. అప్పుడు మీరు ఏం చింతపడద్దు. మీరు ఏం చెప్పాలా, అయ్యో న్యాయాధిపతి దగ్గర తీసుకుపోతున్నా నేను ఏమి చెప్పాలా అనేటువంటి అక్కర్లే. పరిశుద్ధాత్ముడు ఆ సమయంలో మాట్లాడతాడు. అది సో విజ్ఞాపన చేస్తాడు, మాట్లాడతాడు, సాక్ష్యం చెప్తాడు మన గురించి. అది పరిశుద్ధాత్మలో ఉండేటువంటి యొక్క కార్యము అనేటువంటి కార్యం చూస్తున్నాం. అదే యోహాను సువార్తలో, యోహాను సువార్త 14వ అధ్యాయం, యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్టయితే, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబో పరిశుద్ధాత్ముడు మీకు సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పుతున్న సంగతులన్నింటినీ మీకు జ్ఞాపకం చేయను. కాబట్టి పరిశుద్ధాత్ముడు మనల్ని ఏం చేస్తాడు? మనకు బోధిస్తాడు. బోధించి మనకు జ్ఞాపకం చేస్తాడు. ఆ సమయానికి, ఏ సమయంలో మనకు ఏ కార్యం అవసరం అనేది ఆయనకు తెలుసు. అది పరిశుద్ధాత్ముడు మనలో ఉండుట ద్వారా ఉండేటువంటి మనకు ఆధిక్యత. ప్రియమైన వాళ్ళారా, ఇటువంటి ఆధిక్యత ప్రభు నమ్మిన బిడ్డలకు మాత్రమే ఉంటుంది. ఆయన రక్షకుడు అంగీకరించిన బిడ్డలకు మాత్రమే ఉంటుంది. లేకపోతే నూతనముగా తిరిగి జన్మించిన వారికి మాత్రమే ఉంటుంది. ఆయన నామములో బాప్తిసం తీసుకున్న వారికి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆ పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తూ మనకు సాక్ష్యమిస్తూ మనం ప్రార్థన విజ్ఞాపన చేసి సహాయపడుతూ అట్లాగే మనకేమనుగ్రహిస్తాడు? శాంతిని అనుగ్రహిస్తుంటున్నాడు. అదే 16వ అధ్యాయంలో మనం చూస్తున్నాం కదా, యోహాను సువార్త 16వ అధ్యాయము మరి 13వ వచనం నుంచి చదువుతాను. అనగా సత్యస్వరూపిణ ఆత్మ వచ్చినప్పుడు మేము సర్వసత్యములోనికి నడిపించును. కాబట్టి ఈ లోకములో సత్యమేదో అసత్యమేదో మనం ఎరగకుండా మరి మన తంటాలు పడుతుంటున్నాం. అయితే సత్యస్వరూపమైన ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు ఏం చేస్తాడు? సత్యం ఏంటి, ఏది సత్యం, ఏది సత్యం కాదు, ఏది అబద్ధం, ఏది నిజం, ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు అనేటువంటి దాన్ని బోధిస్తాడంట ఆయన. He's our teacher. ఎట్లాగా టీచర్ మనకు ఉపాధ్యాయుడు ఏ విధంగా బోధిస్తాడో బోధిస్తాడు. కాబట్టి పరిశుద్ధాత్ముడు ఎట్లాగా బోధిస్తున్నాడంటే, ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటి వలన సంభవింపు సంగతులు బోధిస్తాడు. కాబట్టి పరిశుద్ధాత్ముడు మరి కార్యములు, నా కార్యములు మీకు బయలుపరిచేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని ఇక్కడ మరి యేసు ప్రభువే చెప్తుంటున్నాడు. అదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, మొదటి కొరింథీయులకు 2వ అధ్యాయం 13 వచనం. మొదటి కొరింథీయులకు 2వ అధ్యాయం 13 వచనంలో మనం గమనించినట్లయితే ఏమంటున్నాడు ఇక్కడ? ఎస్, మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతోనే సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని మేము మీకు బోధించున్నాము. కాబట్టి అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, ప్రియమైన వారలారా, మేము బోధించే కార్యం ఏదో మనుష్య జ్ఞానము చేతనో, కల్పనా కథల ద్వారానో, కట్టు కథల ద్వారానో మిమ్మల్ని నమ్మించి మేము అసలు మా సువార్త ఎట్లాగుంది అంటున్నాడు. అయితే ఆత్మ ద్వారా, ఎందుకంటే ఏదైతే ఆత్మ ద్వారా మేము మాకు నేర్పినాడో, మేము ఏదైతే ఆత్మ ద్వారా నేర్చుకుని ఉంటున్నామో ఆ యొక్క ఆత్మ ద్వారా నేర్చుకున్న కార్యములే మీకు బోధించున్నాము. కాబట్టి మేము చేసే పరిచర్య అనేటువంటిది అది మనిషికి సంబంధమైన ఆత్మ కాదు, అది పరిశుద్ధాత్మ ద్వారా చేయబడిన పరిచర్య. కాబట్టి పరిశుద్ధాత్ముడు పరిచర్య చేసేదానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మనం ఏం చేస్తాము? పరిశుద్ధాత్ముడు మరి మన గురించి సాక్ష్యం ఇస్తుంటున్నాడు. అట్లాగే పరిశుద్ధాత్ముడు మనము మొరపెట్టేదానికి సాయం చేస్తున్నాడు. అట్లాగే పరిశుద్ధాత్ముడు మనకు సత్యం గురించి మీరు ఏం మాట్లాడాలో ఆ సందర్భంలో మీకు చెప్పబడుతుంది అంటున్నాడు. అట్లాగే పరిశుద్ధాత్ముడు మనకి ఏ ఏ కార్యములు సత్యమైన దాన్ని మనకు బోధిస్తుంటున్నాడు. అట్లాగే పరిశుద్ధాత్ముడు ఇక్కడ ఏం చెప్తున్నాం మనం చూసినట్టయితే, పరిశుద్ధాత్ముడు మనకు చెప్పే కార్యం ఏంటంటే, మరి ఏది ఆత్మ సంగతి అనేటువంటి ఆత్మీయ కార్యములు మనకు బోధించేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఏది ఆత్మీయమైంది, ఏది ప్రకృతి సంబంధమైంది కనుగొనేటువంటి డిజర్నింగ్ పవర్, వివేచనా శక్తిని మనకి ఇచ్చేవాడు ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన వారలారా, ఆ యొక్క పరిశుద్ధాత్ముడు మనకు సాక్ష్యం ఇచ్చుచుండగా మనం ఆయన పిల్లలమని, ఆయన పిల్లలమైతే మనం వారసులము, వారసులమైతే ఆయనతో కూడా మనము సమానమైన హక్కు కలిగిన వారు ఉంటున్నాం. కాబట్టి ఎంత గొప్ప ఆధిక్యత! ఈ ఆధిక్యత ఎవరు కానీ పోగొట్టుకోకూడదు. కాబట్టి ఎవరైనా ఇంకా యేసు ప్రభువుని నమ్మకపోతే ఇప్పుడే నమ్మండి. ఆయన అంగీకరించి, ప్రభువా నేను కూడా మరి పాపిని, నా పాపలు కూడా క్షమించి నన్ను కూడా మరి నీ బిడ్డగా చేసుకో, నీ ఆత్మ నాకు అనుగ్రహించు అని ప్రార్థన చేస్తే ప్రభు తప్పకుండా క్షమించి ఆయన మనల్ని రక్షించేవాడు ఉంటున్నాడు. ఆయన అందరి ఎడల కృప చూపువాడు అంటున్నాడు. కాబట్టి ఆయన కృపను కోరుకో, ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు.